హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో చాలా మంది అడిగారు, మా ఇల్లు కట్టినప్పటి నుంచి నేను అస్సలు హోమ్ టూర్ చేయలేదు. నేను చేయలేదు, కానీ వెంకీ అన్న, రాజంపేట వెంకీ అన్న అయితే చేశాడు. ఆ రోజు చెత్త చెత్తగా చండాలంగా ఉండింది, వద్దున్నా వద్దున్నా అన్నా కూడా తీసినాడు అనమాట. అయితే నీకు ఇష్టమైతేనే తీస్తా అనుష అన్నాడు, తీసుకున్నా అని చెప్పినా నేను. మళ్ళీ అబద్ధం ఎందుకు చెప్పాలి. సో ఈ ఇల్లు కట్టి 2 ఇయర్స్ అవుతుంది. 2 ఇయర్స్ నుంచి అసలు హోమ్ టూర్ చేయండి అని చాలా మంది అడిగినా కూడా నేను చేయలేదు. ఈరోజు చేస్తారండి. ఇదే డ్రెస్లోనే. దా చరిష్మా, ఈ పుల్లల కాంచి చూపి చెప్పు, ఏమని చెప్తావు?
నేనేంటి చెప్పాలా? నువ్వు కదా హోమ్ టూర్ చేసేది.
అయితే ఈ లెక్కతో నువ్వు, ఈ యూట్యూబ్ లెక్కతో నువ్వు తినవు పాపం. సరేరా
మా వాళ్ళ ఫ్రెండ్ వస్తున్నాడు. ఏం పర్లేదులే,
లతీఫా. రండి.
పర్లేదులే.
ఈ ఇంట్లో వచ్చేసి ఆల్రెడీ అందరికీ తెలుసు, ఇది మా అత్త మా మామ ఉంటారు ఇంట్లో.
చేసినావు ఒకసారి.
ఇది ఈడ మా అత్త మా మామ ఉంటారు అనమాట ఇంట్లో. ఏం చేద్దాం ఒకసారి, ఇది రీమోడలింగ్ చేసినాక చేద్దాం ఒకసారి, సరేనా? అక్కడ మా అత్త మా మామ, ఇక్కడ నేను మా ఆయన.
మా పిల్లలు.
పిల్లలు నీ దగ్గరే కదా. ఇది వచ్చేసి పొయ్యి అనమాట. పొయ్యి పొంత గురించి చాలా కామెంట్లు వచ్చినాయి నాకు, చాలా మంది అడిగినారు. అంటే మేము టౌన్లలో ఉంటారు కదా చాలా మంది, వైజాగ్లో చూస్తుంటారు, హైదరాబాద్లో చూస్తుంటారు, ఇంకా ఎక్కడెక్కడి నుంచో చూస్తుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇది తెలియదంట, ఇది తెలియదంట. నాకు కూడా తెలియదు, ఈడికి వచ్చేంత వరకు అస్సలు తెలియదు. మాకు ఒక్కటే పొయ్యి ఉండే, దాంట్లోనే కాల్చుకుంటాను, దాంట్లోనే పోసుకుంటాను.
మా అర్మన్ లతీఫ్తో పాటు ఆడుకొని పోతున్నాడు.
సో మాలతి ఆంటీ గారికి చాలా ఇష్టము ఆ పొయ్యి, ఆ పొంత అంటే నిజంగా ఇష్టం. అగ్గిపుల్ల ముట్టిస్తే చాలా బాగుంటుంది బంగారం, మీ వీడియోలు చాలా బాగుంటాయి బంగారం. ఎస్పెషల్లీ ఈ పొయ్యి గుండం పెట్టి ఎటు కాన్స్తానే ఉంటామని అడుగుతారు అనమాట అందరూ.
ఇంకెందుకు మా డమ్ము లోపల కూడా చూపి.
దమ్ము ఓయ్ చూపి ఆగు, అది ట్యాంకీ ప్రజెంట్ అయితే మాది కాదు, ఇంకేమో తెలీదు. మళ్ళీ మళ్ళీ క్లీన్ చేయలేను ఇల్లుని, అందుకే ఇప్పుడే తీసేస్తున్నా హోమ్ టూర్.
ఇది 2 రోజులు.
వెంకన్న అయితే పైకి కూడా వెళ్ళాడు అనమాట, నేనైతే వెళ్ళాను. ఇదైతే వాష్రూము, దీన్ని ఇంకా టైల్స్ వేయాలి, ఇంకా కొన్ని ట్యాప్స్ అవన్నీ బిగియాలన్నమాట. సో ఇప్పటికైతే ఇది చూపియను.
గీజర్ గీజర్
గీజరా పాడా
చెప్పు ఈ స్టెప్స్ అని.
స్టెప్స్ వాళ్ళకి తెలియదు పాపం. 2 సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం హోమ్ టూర్ చేస్తున్నా. అదే ఇల్లు కట్టిన కొత్తలోనే హోమ్ టూర్ చేసిందంటే బాగుండింది కదా. దా ఇది చూపి. మా పిల్లలు సతాయించినారు అనుకోండి నన్ను, టీవీ పెట్టు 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 అని సతాయించినారు అనుకోండి, నేను మెయిన్ ఉంది కదా ఆఫ్ చేస్తా, వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు, మళ్ళీ మెయిన్ ఆన్ చేస్తాను అనమాట.
పక్కన స్విచ్చెస్ అని చెప్తారు.
ఈ స్విచ్చెస్ తెలుసులే అందరికీ. ఇవి వచ్చేసి ఫాల్ సీలింగ్ లైట్స్ అనమాట. ఇవన్నీ
అన్ని ఫాల్ సీలింగ్ లైట్సేనమ్మా.
మా ఆయన కష్టపడి కట్టించినాడబ్బా.
మా చరిష్మా కోసం. ఏందమ్మా అమ్మ
సరే, అసలు ఇది ఒత్తుకోండి, సరిగా ఒత్తుకోలేదు, ఎందుకంటే ఈ బోర్డు దిక్కు ఇది ఉంది కదా, ఇది దీనిది కాదనమాట. అందుకే బిరుగు బిగుసుకొని పోయినాయి ఈ బోర్డులు. ఈ రెండే ఉన్నాయి అబ్బా దీనికి.
సీసీ కెమెరా అని చెప్తారు వెనకాలది.
యాది సీసీ కెమెరా, సీసీ కెమెరా కాదులేండి.
అది సిల్వర్ ప్లేట్ అండి.
ప్లేటా?
నెక్స్ట్ వచ్చేసి దీని గురించి మాట్లాడుకుందాం. ఇది వచ్చేసి నాకు ప్రమోషన్కి వచ్చిందనమాట.
స్పిన్నర్ స్పిన్నర్
అలా ఉంటుంది అనేసి నేను సెంటర్లో కొట్టించాను, సెంటర్లో కొట్టించాను అనమాట. ఇది స్పిన్నర్ లాగా తిరుగుతా ఉంటుంది అనేసి అట్లా కొట్టించినాను అనమాట. ఓ స్టాప్, చూడండి బాగుంది కదా. ఇది వచ్చేసి నా కష్టం, నా సొమ్ము, నా ఆస్తి సిల్వర్ బటన్. మామూలుగా ఈ సిల్వర్ బటన్ వచ్చిన సంవత్సరానికి కొట్టించినాడు అనమాట. అది కూడా బంగపోయి బంగపోయి బంగపోతే కాదు కాదు కాదు, ఈ డోరు బెడ్రూమ్కి డోర్ బిగించేటప్పుడు ఆయన కొట్టాడు అనమాట ఆచార్య ఆయన. ఇది వచ్చేసి క్లాక్. ఇది మా ఆయన పెళ్ళికి వచ్చింది, గిఫ్ట్ వచ్చింది ఆయన పెళ్ళికి ఇది.
100 కోట్ల మంది చూసారనుకో, 10 కోట్లు, 100 కోట్ల మంది
సో మనసు చంపుకోలేక ఇది సర్టిఫికేట్, యూట్యూబ్ సర్టిఫికేట్ వచ్చేసి ఇట్లా పెట్టుకున్నాను అనమాట.
ఆడ ఏం రాసినావు చదువుమా.
ఇక్కడ వచ్చేసి paper, I love my son Arman అని రాసినాను అనమాట.
ఒక పేపర్ దగ్గర పెట్టుక, నీ పేపర్ దగ్గర పెట్టు, యూట్యూబ్ పేపర్
అను అరు రాసిన, అర్మాన్ కాదు.
ఎందుకు వద్దులే, నా ఫస్ట్ సబ్స్క్రైబర్ ఎవరో నాకు గుర్తులేదు.
బాగుంటుంది.
ఖచ్చితంగా మన వాళ్ళలోనే ఎవరో ఒకరు ఉంటారు, ఎందుకంటే వేరే వాళ్ళకి రీచ్ అయ్యే ముందర మన వాళ్ళే కదా చూస్తారు. ఇవి వచ్చేసి చైర్స్, ఎవరైనా వచ్చి కూర్చోవాలంటే అతిథులు ఏం రారులే, మన వాళ్ళే.
అతిథులు అతిథులు
నేను కానీ మా మామ కానీ ఎవరైనా కూర్చొని హ్యాపీగా ఎదుగుని ఇట్లా టీవీ చూస్తూ ఉంటారు. మొన్ననే కదా రీసెంట్గానే సర్దిన ఇదంతా చూడండి, మోస్ట్లీ 50% చెదిరిపోయింది అనమాట. నేను ఏమి ఇప్పుడు కొత్తగా ఏమంటారు, నేను ఇప్పుడు కొత్తగా ఏమి అంత క్లీన్ చేసుకోలేదు, ఉండేదే చూపించాను, ఓకేనా.
మనకేం మనకు రాదు ఉండదు.
ఇది వచ్చేసి 1 second, 1 second.
అబ్బా మా అలా అదో ఈ నాలుగు లైట్లు ఆఫ్ చేసి ఆన్ చేయి చూస్తారు.
ఇదంతా మా కోరిక అనమాట. ఇది ఏమంటారు, పిఓపి లైట్స్. ఓయ్, ఈ పిఓపి లైట్స్ అనేది మా కోరిక, ఎప్పటి నుంచో ఇట్లా చేయించుకోవాలనేసి.
ఇన్నాళ్ళ కాస్త తీరింది,
తీరిపోయింది. ఎందుకు ఊరికి కరెంట్ బిల్ వస్తుంది. ఇది వచ్చేసి రూమ్, ఇడిగిరా.
That is my Sundaram room.
ఇది వచ్చేసి నా రూమ్, నా బెడ్రూమ్, నా యొక్క ఒక్క బెడ్రూమ్, నా ఒక్కదాని బెడ్రూమ్.
ఈ రూమ్లో నేను, పిల్లలు. ఇది అందుకే నా రూమ్ అని చెప్పా, నా బెడ్రూమ్ అని చెప్పా. దా లోపలికి రా. ఇది వచ్చేసి నా రూమ్ అనమాట. నేను చరిష్మా ఉంటాము ఈ రూమ్లో. ఓకేనా? చూపిస్తాను మీకు నీట్గా. ఇక్కడ నేను మా అమ్మాయి ఉంటామన్నమాట. చాలామంది అడిగారు మీ ఇంట్లో ఎయిర్ కండిషన్ ఉందా, ఏసీ ఉందా అనేసి. పట్టుకో. చాలామంది అడిగారు మీ ఇంట్లో ఏసీ ఉందా అనేసి. అదిగోండి ఏసీ, ఈఎంఐకి తెచ్చుకున్నాను. బట్ నా యూట్యూబ్ శాలరీతోనే కట్టినట్టు నేను ఫీల్ అయిపోతాను. ఆయన కూడా అదేలే అంటాడనమాట. ఇంకా ఆ పైకి చూపి మా ఇంట్లో ఇటు సైడ్ రా అడిగిరా. మా ఇంట్లో మొన్న నేను నాకు రీసెంట్గా ప్రమోషన్కి వచ్చింది కదా, నాకు రీసెంట్గా ప్రమోషన్కి వచ్చిన ఫోటో. ఇంట్లో చాలా మందిని అడిగాను, దానికి సీలలు కొట్టించండి, దానికి సీలలు కొట్టించండి, ఎక్కడైనా పెట్టడానికి అనేది. బట్ అన్ని పనులు ఆడవాళ్ళతోనే అవ్వవు కదా. ఆడవాళ్ళు కొంచెం క్లీనింగ్ వరకు మాత్రమే ఏదైనా చేయగలరు. సీలలు కొట్టడం, రాడ్లు ఇవన్నీ ఆడవాళ్ళకి చేత కాదు కదా. సో కొన్ని కొన్ని మగవాళ్ళు కూడా చేయాలి. సో ఇంకా వాళ్ళు పలకకపోతే నేను అలా పెట్టుకున్నాను అనమాట. ఎలా ఉంది? ఇది బీరువా అనమాట.
మా మమ్మీ బీరువా.
ఇది నా బీరువా. నేను ఒక్క విషయం చెప్తాను, ఎడిగిరా చూడండి. బీరువా ఇలా ఉంది కదా నా బీరువా. సో నేను దీన్ని నీట్గా పెట్టొచ్చు. నేను దీన్ని నీట్గా ఎందుకు పెట్టలేదు అంటే, బీరువా నీట్గా ఉండని రోజులు నా దగ్గర ఒక్క రూపాయి డబ్బులు కూడా లేవు. బీరువా నీట్గా ఉన్నప్పుడు నా దగ్గర ఒక్క రూపాయి డబ్బులు కూడా లేవు. అది అలా ఉంటేనే మహాలక్ష్మి లెక్క నా దగ్గర డబ్బులు నేను చూసిన, అందుకే నేను దాన్ని అలా వదిలేసిన. ఇన్ని చేసేదాన్ని నా బట్టలు నేను సర్దుకోలేనా? ఈ సీక్రెట్ నేను ఎవరికి చెప్పొద్దు అనుకున్నాను, బట్ మీరందరూ కూడా ఎవరికి చెప్పకండి, ఓకేనా? సో ఇది వచ్చేసి నా మంచం అబ్బా, మా నాన్న కొనిచ్చినాడు, ఓకేనా? కాదు కాదు, నా మంచం ఆ ఇంట్లో ఉంది, సారీ నా మంచం ఆ ఇంట్లో ఉంది. మా మామ మా అత్త అక్కడ ఉంటారనమాట. ఇది ఇంట్లో మంచమేలేండి. ఇది నా పెళ్ళికి బాబు వాళ్ళే చేయించుకున్నారు, మా ఆయన వాళ్ళు చేయించుకున్నారు అనమాట.
అది సౌదీ తెచ్చిన
సో అక్కడ నేను పడుకుంటాను కదా, నాది జెండు బామ్ ఉంటుంది అక్కడ, స్ప్రే ఉంటుంది, మొత్తం నా మెడికల్ కిట్ అంతా అక్కడ ఉంటుంది, నా సెల్ఫీ స్టిక్ ఉంటుంది, ఓకేనా?
టాబ్లెట్
సో ఇదన్నమాట మొత్తానికి. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయన్నమాట, ఏంటంటే లైటింగ్స్.
బా టింగ్ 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 టింగ్. మా ఆఫ్ చేసాండి.
ఇవి ఆఫ్ చేసి ఆన్ చేస్తే కలర్స్ వస్తాయబ్బా. ఏమో మరి ఆఫ్ చేసి ఆన్ చేస్తే కలర్స్ వచ్చాయి.
ఇద్దమ్మా నువ్వు పట్టుకోమా.
అదిగోండి, ఆఫ్ చేసి ఆన్ చేస్తే ఇప్పుడు పింక్ ఉంది కదా, మళ్ళీ ఇటు White వచ్చి.
Pink and white.
ఏం లేదు, మధ్యలో వైట్ ఒకసారి వెలుగుతుంది, చుట్టూ పింక్ ఒకసారి వెలుగుతుంది, అంతే తేడా.
Next pink and white.
పైకి సూట్లు మార్చేయంగా తలనొచ్చండి.
ఇంకా నెక్స్ట్ రా, ఇటు సైడ్ రా. ఇది వచ్చేసి ఇవన్నీ నీట్గా, ఇది వచ్చేసి ఏమంటారు దీన్ని, అట్టబండి ఏమవుతుందంటే మనకి కాంక్రీట్ వేసినారు కదా, సీలలు దిగుతాయి దిగో మనకి తెలియదు.
అది
బట్ ఇంతవరకు మాత్రం సీలలు నేను కొట్టాలని ట్రై చేసిన, ఎందుకంటే అట్లీస్ట్ అట్లా కటన్ లాగైనా వేస్తే చాలా బాగుంటుంది, కటన్ లాగైనా వేస్తే చాలా బాగుంటుంది అనేసి అట్లా సీలలు కొట్టి దారం ఎక్కించి కటన్ లాగా చేద్దాం అనుకున్నాను. బట్ ఏంటంటే అన్ని ఆడవాళ్ళతో అవ్వవు కదా పనులు, కొన్ని కొన్ని మగవాళ్ళు కూడా చేయాలి. మా ఇంట్లో అందరూ పొద్దున పోతే ఈవినింగ్ వస్తారు. సో అందుకోసము నేను చేయలేకపోయాను. నేను కొడతా అంటే సీలే వంగిపోతుంది కానీ గోడలోకి దిగట్లేదు సీల, అందుకే నేను చేయలేకపోయాను అనమాట. సో అందుకే ఇంకా దాన్ని ఏం చేయలేక వీలైన కాడికి సర్దుకుంటాను, వీలు కాకపోతే వీలైనంత వరకు సర్దుతానులేండి. రైట్.
మామ రెండు దారుల గురించి వివరంగా చెప్పు. అదో
ఇవి మా పాప వాళ్ళ పిల్లల బట్టలు, ఇవి మా ఆయన బట్టలు. సర్దిన 2 రోజులు కూడా ఉండనీయరు వాళ్ళు, పీకి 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 పెడతారు. మా కర్మ ఏంటంటే మా బెడ్రూమ్లో మాకు సెల్ఫ్లు లేకపోవడం, పని చేసే వాళ్ళు సెల్ఫ్లు పెట్టకపోవడం మా కర్మ. మేము బతికిన నాళ్ళు అనుకుంటాము ఈ విషయం, మా ఇండ్లు కట్టిన వాళ్ళ గురించి, బెడ్రూమ్లో సెల్ఫ్లు పెట్టని వాళ్ళ గురించి మేము బతుకునే నాళ్ళు అనుకుంటాం. ఓకేనా? రా,
ఇంకా ఇల్లు నాదే,
అంతా నాదే ఇల్లు రా. ఇది వచ్చేసి కిచెన్,
కిచెన్
ఇది వచ్చేసి కిచెన్. చాలా సార్లు చాలా వీడియోస్లో చూసే ఉంటారు, tap బిగించుకోవచ్చు కదా అక్క, Tap బిగించుకోవచ్చు కదా అక్క అంటారు చాలా మంది.
అది అది ట్యాప్, అది tap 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 tap.
లేదండి, ఇప్పుడు ప్రజెంట్ అంత సిచ్యువేషన్ లేదు, ఉన్నప్పుడు ఖచ్చితంగా బిగించుకుంటాము. సో ఇది వచ్చేసి గ్యాస్. సో ఇది వచ్చేసి అవి పెట్టాలి.
గ్యాస్కి లేవేమ్మా, గ్యాస్కి లేవే.
ఇది వచ్చేసి నిమ్మకాయ ఊరగాయ అమ్మ పంపించింది ఊరికా నుంచి. సో ఇది నేను పాటలు పెట్టుకునే స్పీకర్.
స్పీకర్ అది మాత్రం కంపల్సరీ ఉండాలి.
ఇది నీట్గా కడిగిన మిక్సీ. అంటే హోమ్ టూర్ అంటే అదే ఉంటుందమ్మా. మా ఇంట్లో పెద్ద సామాన్లు లేవు చూడండి, అన్నీ ఎప్పుడెప్పుడు పాతకాలాన్ని, అన్నీ ఎప్పుడెప్పుడు పాతకాలానివి ఉన్నాయి సామాన్లు.
వర్షం
సో ఇవి వచ్చేసి మామూలుగా మనం డైలీ రెగ్యులర్గా యూజ్ చేసుకుంటాం కదా, అవన్నమాట.
అదిగో ఆ వాసన చూడండి,
సో ఇవి అడిగాను మొన్న, అక్క మీరు స్టిక్కర్ తీసేయండి అక్క చాలా బాగుంటుంది అనేసి. కానీ స్టిక్కర్ ఉంటేనే నాకు ఎందుకో చాలా బాగుంటుంది అనిపించింది అనమాట. సో అందుకే నేను స్టిక్కర్ అలాగే ఉంచాను. ఇవి నాకు 6 యాపిల్ బాక్సెస్ గిఫ్ట్ వచ్చాయి అనమాట. మొత్తం ఇవన్నీ గిఫ్ట్లు వెళ్ళండి. ఇవి అను అంటే ఇచ్చింది 12 పీసులు, ఇవి నాకు 6 గిఫ్ట్లు వచ్చాయన్నమాట. ఓకేనా,
అది కనుక ఆ బాటిల్ కూడా
అది కూడా గిఫ్టే అనమాట. సో ఇది వచ్చి ఫ్రిడ్జ్ మనం ఇంకోసారి చూపిద్దాము. ఇప్పుడు అది వచ్చేసి మనకి దేవుని ఫోటోలు అయితే 2 ఫోటోలు అయితే పెట్టుకున్నాము మేము.
పిజ్జి బాగుంటుందిలేండి. గుడ్.
ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు నేను దాని దగ్గరికి వెళ్ళే పని లేకుండే నాకు, అందుకే నేను దాని దగ్గరికి అయితే వెళ్ళలేదు, అందుకే దాన్ని క్లీన్ కూడా చేయలేదన్నమాట.
మూడు మూడు
ఫ్రిడ్జ్ టూర్ మనం ఒక్కోసారి చేద్దాం. ఇది వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ బీరువా.
కీస్ పైన
మా అత్త బీరువా. మా నాన్న వచ్చేసి నాకు ఒక మంచము ఒక బీరువా ఇచ్చినాడు పెళ్ళికి. ఓకేనా? చూసారా మా ఇల్లు చాలా రోజుల నుంచి అక్క హోమ్ టూర్.
అక్క స్విచ్ బోర్డులు ఉంటుందిలే, అవి చెప్పు.
స్విచ్ బోర్డులకి ఇక్కడ లైట్లు ఏం లేవులే.
అది కాల్ ఉంది.
చాలా మంది చాలా సార్లు హోమ్ టూర్ అక్క, హోమ్ టూర్ అక్క, హోమ్ టూర్ అక్క అన్నారు. ఇదేనండి మా హోమ్. ఓకేనా? ఎలా ఉంది?
ఇదే హోమ్ టూర్ అంటే ఇండ్లు ప్రయాణం.
బాగుందా? ఇది పెట్టిన రెండు నిమిషాలు కూడా ఉంచారు. చాలా మంది అక్క సెల్ఫ్లలో ఇట్లా షోకేస్ గూళ్ళల్లో బట్టలు పెట్టుకోవద్దు అక్క, పెట్టుకోవద్దు అక్క అంటారు. ఏం చేయాలి, ఇంత కాడికి లేకుండా ఉండేటోళ్ళు కూడా ఉండరు చాలా మంది. సో ఆ వాళ్ళతో పోలిస్తే మేము చాలా బెటర్ అనుకుని ఫీల్ అయిపోయి బతుకుతూ ఉంటాం ఇంకంతే. సో ఇదనమాట మా హోమ్ టూర్. ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో
పడిపోతూ.
కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.